ఓకే.
పదవులు ఎప్పుడైనా మనకు లాభం జరగడానికి ఇవ్వరు, ప్రజలకు లాభం చేయడానికి ఇస్తారు.
ఓకే.
ఏ పదవైనా ఈ పదవి తీసుకుంటే ఓఫీర్ గారికి ఏం లాభం,
హ్మ్. హ్మ్.
ఈ పదవి తీసుకుంటే క్రై క్రైస్తవులకు ఓఫీర్ మినిస్ట్రీస్కి ఏం లాభం అనేది అసలు రాంగ్ కాన్సెప్ట్.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక మతము కులము సంబంధం లేకుండా హిందువులకు, ముస్లిములకు, క్రైస్తవులకు, నాస్తికులకు కూడా,
హ్మ్.
అన్ని కులాల వాళ్లకు కూడా నేను సమాన దృక్పథంతో సేవలు అందిస్తానే ఉన్నాను అనే సంగతి ఇంటెలిజెన్స్లో పెద్దలకు తెలియదా?
హ్మ్. తెలుస్తుంది.
నా మీద ఇన్కమ్ ట్యాక్స్ ఏదో కేసు పెట్టారు. ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ గారే చెప్పారు, మూడు నెలలు మీ మీద అన్ని పరిశోధనలు చేశాం రంజిత్ గారు,
హ్మ్.